Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
రక్తదానం చేసిన వైసీపీ మాజీ జిల్లా ఉపాధ్యక్షురాలు చంద్రగిరి రాధా యాదవ్. వినాయక చవితి విశ్వబంధుత్వ దినోత్సవం సందర్భంగా అనంతపురం నగరంలోని షిరిడి సాయిబాబా కళ్యాణ మండపంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గుత్తికి చెందిన వైఎస్ఆర్సీపీ మాజీ జిల్లా ఉపాధ్యక్షురాలు చంద్రగిరి రాధా యాదవ్ రక్తదానం చేశారు. ఈ సందర్భంగా చంద్రగిరి రాధా యాదవ్ మాట్లాడుతూ ప్రతి రక్తదానం చేయొచ్చని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేయొచ్చని, రక్తదానం చేయడం వలన అందరి ప్రాణాలను అది రక్షిస్తుందని ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని తెలిపారు. అనంతరం వారికి రక్తదానం చేసినందుకు సర్టిఫికెట్ అందజేశారని తెలిపారు.